కల్పించే చర్యలు తీసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఇందులో భాగంగా సమగ్ర శిక్ష కింద ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు యూనిఫామ్ క్లాత్ ఉత్పత్తి చేసే ఆర్డర్లను సిరిసిల్లలో వస్త్ర పరిశ్రమకు అందజేశాం. జిల్లాలోని మహిళా సంఘాల ఆధ్వర్యంలో కుట్టించి విద్యార్థులకు 2 యూనిఫామ్ చొప్పున పంపిణీ చేయించాం. దాదాపు 28 కోట్ల 84 లక్షల విలువైన క్లాత్ ఆర్డర్ను సిరిసిల్ల నేత పరిశ్రమ అందజేశాం. ఇప్పటికే 19 కోట్ల 54 లక్షల రూపాయల వారికి చెల్లించడం జరిగింది. బతుకమ్మ చీరల ఆర్డర్ల బకాయిలు 247 కోట్ల రూపాయలు ఉండగా 155 కోట్ల రూపాయలు సిరిసిల్లాలోని వస్త్ర పరిశ్రమకు చెల్లించడం జరిగింది. నేతన్న బీమా పథకం ద్వారా 4806 మంది మరమగ్గాల కార్మికులకు నేతన్న బీమా కల్పించడం జరిగింది. ఇప్పటి వరకు 38 కార్మికుల కుటుంబాలకు 5 లక్షల రూపాయల చొప్పున 1 కోటి 90 లక్షలు వారి నామినీ బ్యాంకు ఖాతాలో జమ చేయడం జరిగింది. ఈ పథకంలో నమోదు కాని కార్మికులకు మరోసారి అవకాశం కల్పించడం జరిగింది. ఇప్పటి వరకు 800 మంది దరఖాస్తులు స్వీకరించి వాటిని పరిశీలించేందుకు క్షేత్ర సిబ్బందికి ఇవ్వననేది. కార్మికులు రావాల్సిన యార్న్ సబ్సిడీ అందజేయడం జరిగింది. పరిశ్రమ యథావిధిగా కొనసాగేలా పెద్ద మొత్తంలో ఆర్డర్లు అందజేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుంది. ఇందిరా మహిళా శక్తి ఒక సంఘం అభివృద్ధికి ఆ సంఘంలో ఉండే కొలమానమని రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్నారు. రాష్ట్రంలో మహిళా సంఘంలో ఉన్న 63 లక్షల మందిని వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దే దిశగా ఇందిరా మహిళా శక్తి కార్యక్రమాన్ని ప్రభుత్వం రూపొందించింది. వచ్చే 5 సంవత్సరాల కాలంలో దాదాపు 1,00,000 కోట్ల రుణాల మహిళలకు అందేలా చర్యలు తీసుకుంటుంది. వారికి వివిధ రంగాల్లో అవసరమైన శిక్షణ అందించేందుకు ప్రభుత్వం చొరవ చూపుతుంది. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో మహిళలు చిన్న తరహా పరిశ్రమలు, పార్కులు ఏర్పాటు చేసే దిశగా ప్రణాళికలు రూపొందిస్తున్నాం.